Hello friends, welcome to cooking with Chandu. ఈరోజు మనం టమాటోలు, ఉల్లిపాయలు, పల్లీలతో chutney recipe చూద్దాం. ఒకసారి ఈ చట్నీ చేసి తిన్నారంటే ఇక వదలరంతే. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక హాఫ్ కప్పు పల్లీల్ని వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చీలు, 5 ఎండుమిర్చీలు వేసుకోవాలి. ఆ తర్వాత 2 సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. 10-15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 సన్నగా కట్ చేసుకున్న టమాటోల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే టమాటోలు మెత్తబడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటోలు బాగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత తురుముకున్న హాఫ్ కప్పు కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలోని పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. పోపు వేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, సాసుల్ని వేసుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ. చట్నీ చపాతీలోకి, దోశలోకి, పూరీలోకి, రైస్లోకి ఎంతో టేస్టీగా ఉంటుంది.